ఏదైనా క్యాన్సర్ ఎంటర్ అయితేనండి, ఎంటర్ అయిన కొత్తలో తెలుస్తుందండి. అది నెమ్మదిగా అవయవాన్ని తినేస్తూ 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 first stage, second stage, third stage, చివర ఫోర్త్ స్టేజ్. అప్పుడు వెళ్ళామనుకోండి, డాక్టర్ ఏమంటాడు, బాబు బాడీకి చెకప్లు లేవు, పాడైపోయింది, ఏం చేయలేవు, నీ ఫోటోకి దండ అంటాడు. ఇప్పుడు ఆత్మీయ జీవితాన్ని చెక్ చేసుకోకపోతే, అంటే స్టార్టింగ్ లో నువ్వు బైబిల్ చదువుతున్న టైమే తగ్గిపోతున్నప్పుడు, ఏం నేను రోజు బైబిల్ చదివాను కదా, ఎందుకు తగ్గిపోతుంది, ఏదొచ్చింది దీనిలో అంటే నేను బైబిల్ చదువుకునే టైంని రీప్లేస్ చేయడానికి నా జీవితంలోకి ఏమొచ్చింది, దాన్ని నేను కట్ చేసుకోకపోతే అదే నా ఆత్మీయ జీవితానికి క్యాన్సర్. అది బైబిల్ చదవాలా, దేవుడితో గడపాలి, ఆ కనెక్షన్, ఆ బంధం దేవుడితో నువ్వు తెంపేసుకుంటున్నావు అంటే చీకటి అలిమేస్తుంది నిన్ను, చీకటి కమ్మేస్తుంది నిన్ను, చీకటి నీ జీవితంలోకి నెమ్మదిగా ఎంటర్ అయిపోతుంది. ఇంక చివరికి నువ్వు ఎలా మారిపోతావంటే నీ జీవితంలో ప్రార్థన ఉండదు, వాక్యం ఉండదు, దేవుడు ఉండడు, దేవుడు పని ఉండదు. ఇక లోకంలో కంప్లీట్గా పడిపోతావు నువ్వు, లోకంలో కంప్లీట్గా పడిపోతావు. అలా పడేయడానికి కన్నును అస్త్రంగా ప్రయోగించి నెమ్మదిగా కంటి ద్వారా దెయ్యం లోపలికి నీకు చీకటిని నింపి లోపల దేవుడు నింపిన వాక్యాన్ని, వెలుగును కంప్లీట్గా మాయం చేసి చివరికి చీకటి ఏమైపోతుందట, గొప్పదైపోతుందట.